జాగృతిం ధారయామి. ఉద్దీప్యస్వ జాతవేదో అగ్నిం నిరృతిం మమ అశోకుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానవహిగుంసీజ్జాతవేదో కామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా. ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం మాన్యుహోమి స్వాహా.
నమస్కారం. సో ఈ ఈవెంట్ కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మన ఎంపీ గారు ఇప్పుడు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏదైతే చెప్పారో, అందరికీ ఉచిత వైద్య సేవలు, వచ్చే తొంభై రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు, తర్వాత క్యాటరాక్ట్ ఇవాల్యుయేషన్, వర్కప్ అనేది ఫ్రీగా ఆ, ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో. మీ ద్వారా, మీ యొక్క ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయండి. ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ ని కట్టాము. State of the art facilities, technology ఎంత ఉన్నాయి మన దగ్గర. మాడ్యులర్ ఓటీతో సుద్ధా మనం స్టార్ట్ చేసాము ఇక్కడ. మీ ద్వారా మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. అగర్వాల్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్క పేషెంట్స్ కి మెరుగైన కంటి వైద్య పరీక్షలు అందాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి సర్జన్ ఉన్నారు, డాక్టర్ యశ్వంత్ గారు. వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు. Any patient care, any issues also we will handle, and we are here to give best of patient service also. So we are requesting everyone to please pass on this information. For next ninety days, we are giving free consultation, free eye checkup, cataract evaluation, workup also we are giving free. At the same time, for poor patients also, we have an affordable uh, packages also for uh, cataract and other surgeries also. That also will be extended.
Thank you. అన్ని ఎంపానల్మెంట్, ఇన్సూరెన్స్ ఎంపానల్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఓకే, ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సదుపాయం త్వరలోనే వస్తుంది. మనం అప్లై చేస్తున్నాము. వచ్చిన తర్వాత మనము త్రూ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ మనం అందరికీ కమ్యూనికేట్ చేస్తాము. ఇప్పుడు మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నియర్ బై హాస్పిటల్స్ మన దగ్గర గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, అప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఉన్నాయి. ఎవరైతే పేషెంట్స్ ఉంటారో మేమే తీసుకెళ్లి వాళ్ళని చేపిస్తాము. దానికి పేషెంట్ ఎటువంటి ఉండదు. And rest all insurance empanelments currently we have in this hospital.
అందరికీ thank you అండి and thank you for colleagues, well wishers. ఇక్కడ పోయి మేము పిలవగానే వచ్చి ఇక్కడ ప్రజెంట్ అయినందుకు we are from the bottom of my heart and thanking you from the management of Agarwal Eye Hospital side. So ఇక్కడ advanced technology and modern equipments మన ఒంగోలులో మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ ఐ హాస్పిటల్. సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్ కి వెళ్తున్నారు అనేసి మేము విన్నాము, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ. But at the irrespective of the cost అన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ తో మన ఒంగోలులో మనం ఇక్కడ ప్రారంభించామండి. So all facilities regarding the eye surgery and eye వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము. అండ్ యాక్చువల్ గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ నైన్టీ డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు. సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకుని, సో that మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది. అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేస్తేనే మనకి బయటపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి I examination చేసి ఆ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాము. Thank you for everyone. Thank you for.